Hello అండి, నమస్తే. Welcome back to my channel Sri Veerohima's kitchen. పండగలు అనేసరికి మనం ఏం ప్రసాదాలు చేయాలి అని ఆలోచిస్తూ ఉంటాము. ప్రసాదాలు ఎన్నో రకాలు. అందులో రవ్వ kesari చాలా క్విక్గా అయిపోయే prasadam, అందులోనూ చాలా టేస్టీగా ఉంటుంది. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేలా ఎలా చేయాలో ఈ videolo నేను చూపిస్తున్నానండి. నేనైతే ఏ ప్రొసీజర్ ఫాలో అవుతానో ఈ videolo క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా రవ్వ kesari చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెని పెట్టుకోండి. అందులో ఒక స్పూన్ వరకు నెయ్యిని వేసుకొని జీడిపప్పు అలానే కిస్మిస్ని వేసి దోరగా ఫ్రై చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోండి. కొంచెం లేట్ అయినా పర్వాలేదు. మంట మీడియంలో పెట్టినా హైలో పెట్టినా మనకి జీడిపప్పు కానీ కిస్మిస్ కానీ కలర్ చేంజ్ అయిపోతుంది. అదే మీరు స్లోలో పెట్టి నిదానంగా ఫ్రై చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. వీటిని దోరగా ఫ్రై చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టి ఉంచుకోండి. ఎక్కువగా ఈ ప్రసాదాన్ని వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తూ ఉంటారండి. శనివారాలు లేదా ఆయనకి ప్రీతికరమైన రోజుల్లో రవ్వ కేసరిని ఎక్కువగా చేసి ఆయనకి ప్రసాదంగా నివేదిస్తూ ఉంటారు. స్వామివారికి ఇష్టమైన ప్రసాదంలో రవ్వ kesari కూడా ఒకటి. నేను కూడా ఈ ప్రసాదాన్ని తొలి ఏకాదశి రోజే చేసి స్వామివారికి సమర్పించాను. సో నెక్స్ట్ డే ఈరోజే నేను ఈ videoni మీకు షేర్ చేస్తున్నాను. ఇప్పుడు అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకొని ఒక కప్పు వరకు సూజీ రవ్వని తీసుకుంటున్నానండి. సన్న రవ్వ లేదా ఉప్మా రవ్వ అంటాం కదా, ఇంగ్లీష్లో సెమోలినా అని కూడా అంటారండి. ఆ రవ్వని తీసుకొని నేనైతే ఇక్కడ 1 కప్ వరకు తీసుకుంటున్నాను. మీరు ఏ గిన్నె కొలతైనా తీసుకోండి, దాని ప్రకారమే మనం వాటర్ కానీ షుగర్ కానీ యాడ్ చేయాల్సి వస్తుంది. కరెక్ట్గా మీరు ఒక గిన్నెని కొలతగా తీసుకోండి. ఇప్పుడు ఆ రవ్వని ఇలా సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. సిమ్లో పెట్టి మాత్రమే వేయిస్తే మనకి లోపలికంటా కూడా రవ్వ బాగా ఫ్రై అవుతుందండి. లేకపోతే మనకి మాడినట్టు అయిపోతుంది. ఈ విషయం మీరు గమనించుకోండి, జాగ్రత్తగా చేసుకోండి. ఇప్పుడు ఇలా ఫ్రై చేసుకున్న రవ్వలో 2 కప్పుల వరకు నేను వేడి వేడి నీళ్ళని వేసేసాను. మనం ఇలా ఫ్రై చేసుకున్న రవ్వ కాబట్టి వేడి నీళ్ళు వేసుకోవాలండి. మనం వాటర్ మరిగించి అందులో వేసేటట్టయితే రవ్వని సపరేట్గా తీసుకొనైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు రవ్వకి 2.5 కప్పుల వరకు నీళ్ళని, ఒక కప్పు వరకు పాలని తీసుకొని మిక్స్ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను వేడి నీళ్ళని 2 కప్పులు వేసాను. ఆ తర్వాత పాలని ఒక కప్పు వేసి మళ్ళీ అదే కప్పుతో ఒక అరకప్పు నీళ్ళని వేసుకున్నాను. ఇలా టోటల్గా బాగా కలిసేటట్టు కలిపేసుకోండి. ఇప్పుడు మనకు కొంచెం గట్టిపడినట్టు అనిపించినా కూడా షుగర్ యాడ్ చేశాక బాగా పలచబడిపోతుంది. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే రవ్వను తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల షుగర్ని వేసుకోవాలి.
ఇలా షుగర్ని యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసేటప్పుడు మీకు ఏదైనా ఉండలుగా ఫామ్ అయినప్పుడు మీరేం భయపడక్కర్లేదండి. జస్ట్ గరిటెతో ఇలా మనం మ్యాష్ చేస్తేనే మనకి మొత్తంగా కలిసిపోతుంది. మనకు అలా ఉండలాగా ఏమీ ఉండిపోదు. ఇలా మిక్స్ చేసుకుంటూ ఉంటే మనకి టోటల్గా మిక్స్ అయిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు అలానే కిస్మిస్ని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి మిక్స్ చేసేయచ్చు. ఫస్ట్ మనం రవ్వనైతే బాయిల్ అవ్వనివ్వాలి. మనం యాడ్ చేసింది హాట్ వాటర్ కాబట్టి చాలా క్విక్గా మనకి దగ్గర పడిపోతుందండి. అదే మీరు నీళ్లు మరిగించి అందులో మిల్క్ యాడ్ చేసుకున్నాక రవ్వని ఫ్రై చేసుకొని వేసుకున్న సేమ్ ఇలానే ఉంటుందండి. కొంచెం నిదానంగా బాయిల్ అవుతుంది అలా చేస్తే. ఇలా ఏంటంటే మనం వెంటనే వేడి నీళ్ళు వేయటం వల్ల త్వరగా మనకి కుక్ అయిపోయినట్టు అనిపిస్తుంది అంతే. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు అలానే కిస్మిస్ని వేసేసి ఒకసారి కలుపుకున్నాక నెయ్యిని యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. నేను ఇప్పుడు ఒక స్పూన్ నెయ్యిని వేసాను. అలానే ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా వేసాను. ఇలాచీలు అలానే షుగరు కలిపి చిన్న మిక్సీ జార్లో బ్లెండ్ చేసుకుంటే మనకు ఒక స్మూత్ వైట్ కలర్ పౌడర్ లాగా రెడీ అవుతుంది. అలా చేసి పెట్టుకుంటే మనం ఎప్పుడైనా స్వీట్స్ చేసుకునేటప్పుడు డైరెక్ట్గా ఒక స్పూన్ వేసేసుకోవచ్చు. లేదు అంటే మీ దగ్గర ఇలాచీ ఉంటుంది కదా, దాన్ని దంచుకొని అప్పటికప్పుడైనా వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర పౌడర్ అవైలబుల్గా లేకపోతే దంచుకొని ఒక 2-3 ఇలాచీల్ని దంచి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇవన్నీ యాడ్ చేసేసాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. రవ్వ కేసరిని బాగా ఇలా మిక్స్ చేస్తూ ఉంటే టెక్స్చర్ చాలా బాగుంటుందండి, సాఫ్ట్నెస్ వస్తుంది. మళ్ళీ నేను 1 స్పూన్ నెయ్యిని వేసుకున్నాను. మళ్ళీ ఇలా కలుపుతున్నాను అనమాట. నెయ్యి అంతా కూడా రవ్వ కేసరిలో ఇమిడేటట్టు ఇలా మిక్స్ చేస్తూ ఒక్కొక్క స్పూన్ వేసుకుంటూ కలిపితే చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది రవ్వ కేసరి అనేది. మీరు ఒకసారి ఇలా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేసి చూడండి, మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. కొంతమంది ఇందులో food కలర్స్ యాడ్ చేస్తారండి, ఎల్లో food కలర్ కానీ, లేదా దానికంటే బెస్ట్ ఆప్షన్ వచ్చి సాఫ్రాన్. కుంకుమ పువ్వు స్ట్రాండ్స్ ఉండేటట్టయితే కొంచెం పాలల్లో ఒక 2-3 స్ట్రాండ్స్ వేసుకొని ఇందులో మిక్స్ చేసుకుంటే మంచి ఎల్లో కలర్ కూడా వస్తుంది. నేనైతే ఏం కలర్ వేయట్లేదండి. మీ దగ్గర ఒకవేళ మీకు ఓకే అనుకుంటే కలర్ ఆప్షన్ ఉంటే వేసుకోండి, నేనైతే ప్రిఫర్ చేయను. అండ్ కుంకుమ పువ్వు ఉంటే వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు టోటల్గా అయిపోయాక ఒక స్పూన్ గీ యాడ్ చేసేసి పైన ఇలా స్ప్రెడ్ చేసి మూత పెట్టి ఉంచేయండి. prasadam మనం దేవుడి దగ్గర పెట్టే టైంకి మనకి ఇంకొంచెం దగ్గర పడుతుందన్నమాట రవ్వ kesari. ఇలాగా నేను చూపించాను చూసారా, ఇలా ఇంకొంచెం దగ్గర పడింది చూడండి. టెక్స్చర్ అయితే ఎంత స్మూత్గా సాఫ్ట్గా నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేలా వచ్చింది.
మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా వస్తుంది, చాలా ఈజీ కూడా. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి శ్రీ విరోహిమాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye, take care.